ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ నెల 18 అనగా బుధవారం వీరి యొక్క జీవితంలో కొన్ని కీలకమైన మలుపులు తిరగబోతున్నాయి. ఈ 18 నుంచి కూడా వీరికి ఊహించని విధంగా పెను మార్పులు, పెను అవకాశాలు, పెను ఇబ్బందులు, సమస్యల నుంచి కూడా కొద్దిగా గట్టెక్కే అవకాశం. ఎందుకంటే సింహరాశి వారు ఎక్కడైతే అవమానం పడ్డారో, ఎక్కడైతే వీరికి సమస్యల్లోకి పడివేశారో, ఎవరైతే వీరిని అవమానించారో, ఏ ఏ రంగాలలో అయితే వీరికి సమస్యలు కలిగినాయో, ఏ ఏ రంగాలలో వీరు ఇబ్బంది పడి ఎక్కడైతే వీరు పోగొట్టుకున్నారో అక్కడే వీరు తిరిగి ఒక గౌరవాన్ని పొందే అవకాశం, తిరిగి సన్మానం చేసేంత గొప్ప పనిగా వీరు నిలబడుతున్నారు. ఎవరైతే వీరిని ఇబ్బంది పెట్టారో వార్లే మరలా వీరి చేతులు పట్టుకొని చేతులు జోడించి శభాష్ అనే మాటకి నిలబడుతున్నారు. అసలు ముఖ్యంగా వీరి యొక్క జీవిత రేఖలో చూస్తే మనం అసలు సింహరాశి వారికి వీరికి అవమానాలు అసలు ఎందుకు వస్తాయి? అసలు వీరికి అవమానాలు ఎందుకు జరుగుతాయి? అసలు ఎందుకని వీరికే ఇలాగా అవుతుందని మనం వివరంగా ముందుగా చెప్పుకుందాం. అసలు వీరికి అవమానం వచ్చే సంఘటనలు ఏమిటి? వీరు ఏం చేస్తే వీరికి అవమానాలు వస్తాయి? తర్వాత వీరికి అవమానాల నుంచి ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు? అలాగే ఈ అవమానాల నుంచి వీరు బయటపడాలంటే ఏ విధంగా చేయాలి? ఎవరు వీరిని అవమానపరిచిన వాళ్ళు వీరి కాళ్ళ దగ్గరికి వీళ్ళని దగ్గరకు వచ్చేసి వీరిని మళ్ళా సన్మానించాలనుకుంటున్నారు? అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా వివరంగా చూడండి. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారు ఎప్పుడూ కూడా చాలా నిజంగా, చాలా ధైర్యవంతులుగా, చాలా గర్వంగా ఉండేవారు. వారు చేసేటువంటి మంచి పనులు ఏదైనా కానీ చిన్న పనులు చేసినా కూడా చాలా మంచిగా చేస్తారు. చాలా నీతి నిజాయితీగా చేసేంత వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అవమానాలు ఎదుర్కోవడం, కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కోవడం వల్ల వీరికి వారి యొక్క గ్రహస్థితుల ప్రభావం అని వీరు అనుకుంటారు. అలాగే మనం ఏదైనా తెలిసి తెలియక ఏదన్నా తప్పు చేసామేమో, అందువల్ల మనకి సమస్యలు ఎదుర్కొన్నామో అని వీరు అనుకుంటారు. కానీ వీరు తెలియకుండా కూడా తప్పు చేసిన వారు అవమానాలు ఎదుర్కొంటే ఇబ్బంది ఏం లేదు. కానీ కొంతమంది అన్యం పుణ్యం ఎరుగక వాళ్ళు చేసింది కూడా వాళ్ళకి తెలీదు. కొంతమంది ఎందుకు జరిగిందో, ఎందుకు అవుతుందో కూడా తెలియకుండానే వారికి తెలియకుండానే ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు అసలు ఏం జరుగుతుందంటే ముఖ్యంగా వీరికి ఏంటంటే ఆధిపత్యం వహించడం అంటే వారి యొక్క భాగస్వామి విషయంలో కానీ, లేదా లేడీస్ అయితే ప్రియుడి విషయంలో, లేదా భర్త విషయంలో కానీ, లేదా భార్య భర్త అయితేనేమో ప్రేయసి విషయంలో కానీ, లేకపోతే భార్య విషయంలో కానీ, వీరికి ఇది ఒక మనోభావాన్ని వాళ్ళకి అనిపించవచ్చు. ఎందుకంటే వీరేంటంటే ఆధిపత్యంగా ఉంటారు సింహరాశి వారు. ఎప్పుడూ కూడా ఏంటంటే అంటే అది ఏదో వారి యొక్క గర్వం కాదు, ఒకళ్ళనేదో కించపరచాలని కాదు. వారేంటంటే ఆధిపత్యం. అంటే వాళ్ళ మాట కొంచెం వింటే ఎదుటి వారికి కొంచెం నీతిగా, నిజాయితీగా బాగుపడతారేమన్న ఆలోచనలో ఉంటదనమాట. ఆడవారైనా, మగవారైనా. అందువలన కొంచెం ఆధిపత్యం చూపిస్తారు. అందువలన ఎదుటివారి మనోభావాలు దెబ్బతింటాయి. అక్కడ వీరికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందనమాట. అంటే ఈ యొక్క వీరు చేసే దాంట్లో ఏందంటే అవతల వారు వీరికి తెలియకుండానే ఏదో ఒక మాటలో అని అంటూ ఉంటారు. అలాగే వీరికి కొంచెము అహంకార స్వభావం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క జీవిత రేఖలో గాని, వీరి యొక్క జాతక రేఖలో గాని వీరికి సింహరాశి వారు ఎప్పుడూ కూడా చాలా గర్వంగా ఉండే సహజంగా. అంటే కొన్నిసార్లు తగిన సందర్భాల్లో కాకుండా బయటపడితే ఇతరులకి చాలా ఇబ్బందిగాను అనిపిస్తూ ఉంటుంది. అందువలన వీరు వాళ్ళ విషయంలో పూర్తిగా డౌన్ అయిపోతూ ఉంటారు. అలాగే వీరికి వీళ్ళు గోచార ఫలితాల్లో కూడా కొద్దిగా శని, రాహు ప్రభావాలు కూడా వీరికి కొంచెం ఎక్కువగా వీటిని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. అలాగే శ్రమ పెట్టిన, అలాగే పని కూడా చాలా అసంపూర్తిగా మిగిలిన, లేదా ఏదైనా గానీ ఎదుటివారు చేసినా కూడా వీరు సింహరాశి వారు ఎవరైనా ఒక పని చేసేటప్పుడు ఏదైనా అసంపూర్తిగా చేసినా ఎదుటివారి విషయంలో వీరికి చాలా వరకు అసంతృప్తిగా అనిపిస్తుంది వీరి విషయంలో. ముఖ్యంగా వీరి యొక్క జీవిత రేఖలో ఏంటంటే ముఖ్యంగా ప్రమాదంలో, ఏదైనా ఇబ్బందులలో, ఏదైనా సమస్యలలో, ఏదైనా కుటుంబంలో కొద్దిగా వీరికి అవమానం జరిగే సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నవి. ఎందుకంటే ప్రమాద పెట్టే మిత్రులు వీరిని వెన్నంటే ఉండి వీరిని ఏదో ఒక రూపంలో సమస్యల్లోకి కలిగించేవారు చాలా ఎక్కువగా కనపడుతున్నారు. అందువలన వీరికి ఎప్పటికప్పుడు ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. అంతే ముఖ్యంగా ఏంటంటే వృత్తిపరంగా అయితే తమ కీర్తిని గుర్తించే దగ్గర వీరు ఎక్కువగా మాట్లాడడం, సీనియర్లు విసుక్కోవడం వీరిని, అందువలన వీరికి యొక్క విలువ తగ్గిపోతుంది. అలాగే నాయకత్వ లక్షణాలు ప్రదర్శించే ప్రయత్నంలో కూడా వీళ్ళు విఫలమవుతుంటారు. టీంలో ఆమోదం పొందుతుంది, అవమానం జరుగుతుంది. కానీ తప్పుల మీద బాధ్యతలు తీసుకోకపోవడం, బాధ్యత పట్ల నిర్లక్ష్యం కనిపించడమే అవమానాలకు కూడా వీరికి దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ముందుగా సహోద్యోగులు దృష్టిలో చిన్న చూపుకి దారితీస్తుంది. అదే రాజకీయ రంగాల్లో అయితే పబ్లిక్ వీరు ఏదైతే చేస్తామంటారో, ఏదైతే కొద్దిగా ముందుకు వెళ్ళాలనుకుంటారో వీరికి కుదరక మాట ఇస్తారు గబాలన, కానీ ఆ పని చేయకపోవడం వల్ల వారిలో వీరికి ఒక చిన్నతనం ఏర్పడుతుంది, ఒక ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రత్యర్థుల ఎదుట అవమానం కలిగించే పరిస్థితులు కూడా వీరికి రావచ్చు. మీడియా ద్వారా కానీ, అలాగే జన సమక్షంలో కానీ ఏదైనా తప్పులు ఆక్షేపణలు గనక చేసినట్లయితే కూడా వీరికి ఇబ్బందులు కలుగుతుంది. తప్పుడు హామీలు ఇవ్వడం వల్ల కూడా ప్రజలలో నమ్మకం కోల్పోయే పరిస్థితి కూడా వస్తుంది. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో మనం కనుక చూసినట్లయితే బహిరంగంగా వాదనలకి జరగడం వల్ల స్నేహితుల మధ్య కూడా పరువు పోవచ్చు. అలాగే ఆత్మగౌరవం కంటే ప్రేమను తక్కువగా చూడటం వల్ల కూడా ఎదుటివాడి దృష్టిలో వీరి యొక్క విలువ తగ్గిపోతుంది.
ముఖ్యంగా చూస్తే ఏంటంటే వీరికి కొందరు అనూహ్యంగా అనిపించిన విమర్శలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరు ఏదైనా కానీ వారి యొక్క గర్వాన్ని ప్రత్యేకంగా చూపిస్తారు. అలాంటి విషయాల్లో కూడా వీరికి కొన్ని అవమానాలు, కొన్ని ఇబ్బందులైతే ఎదుర్కొంటూ ఉంటాయి. అది కొంతమంది కావాలని చేసేటువంటి పనులు. అందులో కూడా వీరికి కొన్ని ఇబ్బందులనేవి కావాలని కొంతమంది ఏంటంటే షో ఆఫ్‌కి కొంచెం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఏంటంటే వీడి యొక్క జాతక రేఖలు ఏంటంటే ముఖ్యంగా సమాజంలో గౌరవం తగ్గిపోవటం. అంటే వీరు ఏదైనా మంచి పని చేయాలనే ప్రయత్నం చేస్తారు. అలాంటి మంచి పనులు చేయడంలో ఏంటంటే వీరు ముందుండి నిలబడి ఏదో ఒకటి వారి దగ్గర లేకపోయినా గానీ మేము అది చేస్తాం, ఇది చేస్తాం, అలాగుంటది, ఇలాగుంటదని అంటూ ఉంటారు. అందువలన కూడా పూర్తిగా ఇబ్బందులు. రెండోది కుటుంబ సభ్యుల మధ్య ఏంటంటే చేత అవమానం ఎక్కువగా జరుగుతుంది వీరికి. ఎందుకంటే కుటుంబ సభ్యులు వీరిని కించపడటం, వాళ్ళేదో రూపాయి సంపాదించుకుంటున్నారు, ఓకే. భగవంతుడు ఇచ్చారు వాళ్ళకి. మరి వీరికి వీరి దగ్గర వీరికి కూడా ఇస్తారు. కానీ వీరికి అదృష్టము, కొద్ది గ్రహ బలము, కొద్ది సంచార గోచార బలాలు వీరికి కొద్దిగా అనుకూలంగా లేనప్పుడు కొన్ని సమస్యలు ఎవరైనా ఎదుర్కొంటారు. అయినప్పటికీ వీరు ఎప్పుడూ కూడా లూజర్సేనని, ఎప్పుడూ కూడా వీరు కోతలు చెప్తారే గాని, మాటలు చెప్తారే గాని ఏ పని చేయరని, వీళ్ళు పైన ఆర్భాటంగా ఉంటారు గానీ వీరేది చేయరని, వీరి యొక్క బంధువులు వీరిని ఎప్పుడూ కూడా అవమానపరుస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా మన లేడీస్ అయితే వారి యొక్క స్నేహితురాళ్ళ మధ్య గాని, లేదా వారి యొక్క కొలీగ్స్ మధ్య గాని పూర్తిగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. ఈవిడ ఏదైనా గాని ఒక మాట చెప్పినా కూడా దానికి పదింత రకాలుగా ఆలోచించటం. ఏదైనా ఒక మాట అన్నా కూడా ఆ మాట ఈమె చెప్పింది వ్యతిరేకంగా వాళ్ళు చేసుకోవటం. అలాగే ఒక స్త్రీని పూర్తిగా పరావించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రేమ సంబంధాల్లో కూడా అవమానాలు, తిరస్కారాలు వీరికి ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే సింహరాశి వారు అధిక ప్రేమ చూపిస్తారు ఎవరి విషయంలో అయినా గాని. ఈ అధిక ప్రేమ అనేది వీరికి ఎప్పుడూ కూడా ప్రమాదమే. ఎందుకంటే ఎదుటివారు ఇప్పుడు ప్రజెంట్ కలికాలంలో ఏందంటే ఎదుటివారిపై మనం అధిక ప్రేమ చూపించినా వాళ్ళు ప్రేమ చూపించుకోనివ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏకాటికి రాక్షసత్వంగానే ఉంటేనే ఆనందపడుతున్నారు. కాబట్టి వీరేందంటే అతి ప్రేమ చూపిస్తారు. అందు విషయంలో కూడా వీరు కొంచెం అవమానపడుతున్నారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే వీరికి సహకారంగా ఉంటారనుకోని వారికి సహకారంగా సహాయం చేస్తారో వీరు, వారి విషయంలోనే వీరికి ఇబ్బందులు కలిగి సమస్యలంటే కలిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే వీరు ఎంతో ధైర్యంగా ఉన్నప్పటికీ వీరి యొక్క ధైర్యం అనేది పూర్తిగా అపనిందలు వేస్తున్నారు. రెండోది వీరు తెలివి కలిగిన వారు అయినా, వీరు తెలివిగా మంచిగా నిలబడినా గానీ అలాంటి విషయాల్లో కూడా వీరిని పూర్తిగా దెబ్బతీయాలనుకుంటున్నారు. అందువలన వీరికి అడుగడుగునా, అడుగడుగునా ఎప్పుడూ కూడా కొన్ని అవమానాలు, వీరు చేసేటువంటి మంచి పనులలోనూ అవమానాలు జరుగుతున్నాయి. తెలిసి తెలియక చేసినటువంటి పనులలోనూ వీరికి అవమానాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎక్కడైతే వీరు అవమానపడుతున్నారో అక్కడే వీరి యొక్క గ్రహస్థితి అయితే మారబోతుంది. వీరి యొక్క లైఫ్ కూడా కొంచెం మారబోతుంది. ఎందుకంటే సింహరాశి వారికి ఇన్ననాళ్లుగా, ఇన్ని నెలలుగా, ఇన్ని సంవత్సరాలుగా వీరు పడుతున్నటువంటి బాధలు, వీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, వీరు పడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా నివృత్తి కలిగి మళ్ళా భగవంతుడి అనుగ్రహం వీరికి నిండుగా వచ్చేసి వీరి యొక్క జీవితంలో కీలకమైన మార్పులు తీసుకురాబోతుంది. ఎందుకంటే ప్రజెంట్ వీరి యొక్క జీవిత రేఖలో శని దశ కానీ, లేదా కొద్దిగా ప్రత్యేకమైనటువంటి గురు దశ కానీ, వీరికి చాలా అదృష్టంగా కొంచెం కలిసొచ్చే అవకాశాలు కొద్దిగా బలంగా కనపడుతున్నాయి. వీరికి ఏదైతే శత్రువుల దృష్టిపై ఏదైతే అనవసరమైన నిందలు వీరిపై పడాయో అలాంటి పనులు కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశాలున్నవి. ఇప్పుడు ఎవరైతే వీరి కుటుంబ సభ్యులలో వీరిపై అవమానపడ్డారో ఆ కుటుంబ సభ్యులే వీరి దగ్గరకొచ్చి చేతులు జాడించి మీరు మా సహాయం చేయండి, మీరు లేకపోతే మేము లేము అనే పొజిషన్‌కి వస్తారు. అలాగే సమాజంలో వీరికి ఎక్కడైతే గౌరవం తగ్గిపోయిందో, రాజకీయ రంగంలో ఎక్కడైతే వీరు విలువ తగ్గి, ఎక్కడైతే వీరు డౌన్ అయిపోయి, ఎక్కడైతే వీరు ఓడిపోయారో, అక్కడే వీరు మళ్ళా మంచి డెవలప్‌మెంట్ సాధించి, వీరి యొక్క గుర్తింపు, వీరి యొక్క టాలెంట్ తెలిసి, మళ్ళా అక్కడే వీరు చక్రం తిప్పే జాతకాలు కనపడుతున్నాయి రాజకీయ రంగాల్లో. అలాగే చేసేటువంటి పని దగ్గర కూడా ఎక్కడైతే వీరి కొలీగ్సే గాని, వీరి యొక్క యజమానులే గాని ఎవరైతే వీరిని అసహ్యించుకొని, వీరికి పని చేత కాదు, వీరికి పనిలో ఎందుకు ఉపయోగం లేదు, వీరికి శాలరీ ఇచ్చి దండగని ఎవరైతే అనుకున్నారో అటువంటి వారే మళ్ళా నువ్వు చేసిన పని వల్ల మాకు మంచి పేరొచ్చింది. నీ వల్ల మా కంపెనీకే మంచి లాభం వచ్చిందని కూడా మళ్ళా మిమ్మల్ని మెచ్చుకునే సమయం కూడా ఎంతో దూరంలో లేదు. ఎవరైతే మీ ప్రేమ సంబంధాల్లో ఎవరైతే మిమ్మల్ని అసహించుకొని, మీ మాట మంచి చెడుని ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేసి, మీరు చూపించే ప్రేమని వారు ఎప్పుడైతే దాన్ని వారు మోసమని ఎవరైతే అనుకున్నారో అటువంటి వారు వేరే వాళ్ళ చేతిలో మోసపోయి మళ్ళా వాళ్ళు మీ కాళ్ళ దగ్గరకొచ్చి అనవసరంగా నిన్ను ఇబ్బంది పెట్టాను అని అంటారు. అలాంటి వాళ్ళు మీరు అస్సలు దగ్గర చేసుకోవద్దు. అలాంటి వారిని చేసుకున్నారంటే మీరు ఇంకా ఇంకా నష్టపోతారు. ముఖ్యంగా ఎవరైతే ఆర్థికంగా డబ్బు ఇచ్చి మోసపోయిన వారు ఉన్నారో, ఎవరైతే డబ్బు విషయంలో ఎదుటి వారికి ఇచ్చి నష్టాలు కలిగి మరలా అడిగినప్పుడు వాళ్ళు హేళన చేసిన వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారి దగ్గర మళ్ళా వాళ్ళే మీ కాళ్ళ దగ్గరకొచ్చి మీ చేతిలో జోడించి మీ కాళ్ళు పట్టుకునేంత పని చేయబోతారు. అలాంటి విషయాల్లో కూడా మీకు కొద్ది తొందరలోనే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ జూన్ నెలలోనే 18వ తారీఖు నుంచే కనిపిస్తుంది. ఇక చూస్తే ఎవరైతే మిమ్మల్ని మీరు ఎవరైతే నమ్మారో, ఎవరైతే మీ జీవితంలో ఉండాలని అనుకున్నారో, వారు మిమ్మల్ని హేళన చేసి ఎవరైతే వెళ్ళిపోయారో అలాంటి వారందరూ కూడా మీకు పూర్తిగా మీ యొక్క జీవితం రేఖలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూస్తే మాత్రము మీకు పూర్తి స్థాయిలో సింహరాశి వారు ఎంత ధైర్యంగా ఉన్నా కొన్నిసార్లు ఇతరులకి ఆకర్షితులై బలై అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇది శాశ్వతం కాదు. సమయం చక్కగా ఉన్నప్పుడే వీరి గౌరవాన్ని తిరిగి పొందగలగాలి. ఎందుకంటే అది మంచి సమయం ఇది. కాబట్టి మీ సమయం మీకు తిరిగి రాబోతుంది. కాబట్టి మీరు ఎవరైతే అవమానం పడ్డారో, ఎక్కడైతే మీరు అవమానం మిమ్మల్ని చేశారో అలాంటి చోట మళ్ళా మీకు ఒక మంచి గుర్తింపు అయితే రాబోతుంది. మళ్ళా సూక్ష్మంగా వ్యవహరించి, సంయమనంగా పాటించి, అవమానాలు కూడా తగ్గించుకొని ఎప్పుడైతే అవమానపడ్డారో అక్కడే మీకు గుర్తింపు రాబోతుంది. ఖచ్చితంగా మీ జీవితం మంచిగా ఉండబోతుందని మనస్ఫూర్తిగా నేనైతే చెప్తున్నాను. కాబట్టి ఇది ముఖ్యంగా వీరి యొక్క జీవిత రేఖలో గనక ఏదైనా కొంచెం మంచి ఫలితాలు కలగాలన్నా, అనుకున్న పనులు జరగాలన్నా ప్రతిరోజు ఉదయం కూడా ఖచ్చితంగా సూర్య నమస్కారాలు చేయండి. ఎవరైనా కానీ ఆదివారం పూట నీసు తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆదివారం పూట నీసు మానేయండి. మానేసి ఖచ్చితంగా మీరు సూర్య ఆరాధన చేసి, సూర్యునికి నమస్కారం చేసి, మీరు కోరుకునే ప్రతి పని, కోరుకునే ప్రతి రంగంలో సింహరాశి వారికి 100కి 100% జరుగుద్ది. మీరు సూర్యారాధన చేయండి, సూర్యుడికి నమస్కారం చేయండి, సూర్య పూజ చేసుకోండి. ఫలితం ఖచ్చితంగా 100% జరగకపోతే నన్ను అడగండి. అలాగే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా అనే ప్రతి మంగళవారం లేదా శనివారం ఖచ్చితంగా కూర్చొని ఒక పావు గంటైనా పఠించండి. మీ ఇంట్లో ఉన్న పిల్లల చేత కూడా పఠించండి. లేకపోతే కనీసం హనుమాన్ చాలీసా అయినా వినండి. అలా వింటే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు దక్కుతాయి. అలాగే మీ యొక్క స్వభావంలో వినయం పెంచుకోవడం, అలాగే ఇతరుల అభిప్రాయాలు కూడా వినయంగా ఉంచడం, మీరు కొంచెం ఓర్పుగా ఉండాలి. అలాగే మీరు ఎప్పుడైతే కొద్ది సమస్యలు మీరు ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏంటంటే, మీరు చివరిగా చేయాల్సింది ఏంటంటే సింహరాశి వారికి మీకు ఎంతో అవమానానికి దారితీసే ప్రమాదం ఉంటుంది కనుక జీవితంలో అన్ని రంగాల్లో చాలా బ్యాలెన్స్‌గా ఉంచుకుంటే అవమానం కాకుండా మరింత గౌరవం పొందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. మేము చెప్పిన విషయం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిది.